మొఘలుల అక్రమాలు జరుగుతున్నప్పుడు, అత్యాచారాలు జరుగుతున్నప్పుడు, ముస్లిం పరిపాలన లేకపోతే బ్రిటిష్ పరిపాలన వచ్చినప్పుడు ఏ సనాతన బోర్డు ఉందని చెప్పి ఈ ధర్మం నిలబడింది. కాపా ఈ ధర్మాన్ని నిలబెట్టేది అట్టడుగు స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి. పొద్దున లేచి స్నానం చేయగానే తూర్పు తిరిగి ఆ సూర్య భగవానుడికి దండం పెట్టే వ్యక్తి ఈ ధర్మాన్ని కాపాడతాడు. అతనికి బోర్డులతోటి, కమిటీలతోటి, తీర్మానాలతోటి, రిజల్యూషన్లతోటి పని లేదు. ఇంట్లో ఉండేటటువంటి తల్లి పొద్దునే ఇంటికి ముగ్గేస్తూ విష్ణు నామాలు చదువుకుంటూ ఉంటుంది, లేకపోతే తులసికి దండం పెట్టి ఒక దీపాన్ని వెలిగిస్తుంది చూడండి. అక్కడ ఏ సనాతన బోర్డు ఉన్నందుకు ఆమె పనిచేస్తున్నది. కాబట్టి సనాతన బోర్డు కాదు, ప్రతి హిందువు ఒక కార్యకర్తగా మారి సమాజం కోసం పనిచేసిన నాడు ఈ బోర్డుల అవసరం ఉండదు. మీకు బయట నుంచి ఆక్సిజన్ ఎప్పుడు కావాలి? మీరు ఊపిరి పీల్చుకోలేనప్పుడు కావాలి. కాబట్టి బోర్డు కన్నా కూడాను ప్రతి హిందువు యాక్టివ్ హిందువుగా సమాజం కోసం నా పాత్రను నేను పోషిస్తాను, నేను ఏ పని చేసినా కూడా ధర్మం కోసం నిలబడతానని గనక భావించి ఆ రకమైనటువంటి కార్యాచరణ గనక చేస్తే అదే సనాతన బోర్డు. సనాతన బోర్డు మన గుండెల్లో ఉండాలి. సనాతనాన్ని మనం కాపాడాలి. సనాతనాన్ని బయటవాడెవడో ఒక బోర్డు, ఒక స్వామి, ఒక లేకపోతే ఒక వ్యక్తి కాపాడలేదు. సనాతనాన్ని మహిళలు, పిల్లలు, గ్రామీణులు వీళ్ళు కాపాడుతూ వస్తున్నారు.